మీ పేరు?
నా పేరు దుర్గారావు అండి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందన్న?
ఆ!
గతంలో కంటే బాగుందా, బాగాలేదా?
బావుందండి. బావుందండి. గతంలో కంటే పోల్చుకుంటే ఇప్పుడే బావుందండి.
బాగుందా?
అన్ని పథకాలు ఇంటికే వచ్చి చేరుతున్నాయి. అంతకుముందులో పెన్షన్‌కి వెళ్ళాలన్నా గానీ పెద్దవాళ్ళు పడిగాపులు కాసేవాళ్ళు. వాళ్ళొచ్చి మళ్ళీ ఇవ్వకోకుండానే మళ్ళీ రేపు రండి, ఎల్లుండి రండి తిప్పుకుని ఇప్పుడు అలా కాదు. ఫస్ట్ తారీఖు వస్తుంటేనే ఇంటికొచ్చి మరీ ఇస్తున్నారు పెన్షను. అలాగా అమ్మఒడి పథకం కూడా చాలా బావుందండి.
గతంలో చంద్రబాబు నాయుడు ఇట్లా ఏం చేయలేదంటారా మరి?
అవి పేదల దాకా రాలేదండి. ఆయన చేసిన పథకాలు ఏమవుతాయో మనకి తెలీదు గానీ, అవి పేదల దాకా రాలే. ఇప్పుడైతే గనక ప్రతీదీ ఇంటికే వచ్చి పర్టిక్యులర్‌గా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ అందుతున్నాయండి పథకాలు.
మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ ఏ ఏ పథకాలు వస్తున్నాయి?
అన్ని పథకాలు వచ్చినాయండి. అమ్మఒడి వచ్చింది.
ఎంత వచ్చింది అమౌంట్?
అమ్మఒడి ఒకసారి 14,000 ఏసారు. ఒకసారి 13,000 ఏసారు. ఒకసారి ఫస్ట్ టైమ్ ఏసినప్పుడు 15,000 ఏసారు.
ఇంకేం వస్తున్నాయి పథకాలు?
ఇళ్ళ పట్టాలు వచ్చినాయండి.
ఇళ్ళ పట్టాలు వచ్చినాయి.
ఆ! ఇళ్ళ పట్టాలు వచ్చినాయి.
సుమారు ఎంత వాల్యూ తెలుసా?
ఒకటి మార్కెట్ వాల్యూ వచ్చేప్పటికి 7,00,000 ఉందండి. మా అమ్మగారి పేరు మీద వచ్చిందయితే గనుక 10,00,000 ఉందండి.
15 లక్షలు వాల్యూ చేసేది మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు.
ఆ! అవును.
అంటే అసలు ఊహించారా ఇస్తారని?
లేదండి. ఊహించలేదు. లేదు.
సొంతింటి కల అనేది అందరి నిర్ణయం ఉంటుంది.
ఆ! నేను అవును.
ఈరోజు రావడం జరిగింది, మరి సంతోషంగా ఉందా?
అది చాలా అద్భుతమండి అది మాత్రం. మా ఆయన జగన్ గారు చేసి చేసి పెట్టారు.
ఇంకేమి వస్తున్నాయి పథకాలు?
ఇది డ్వాక్రా రుణమాఫీ ఒకటేనండి. పెద్దవాళ్ళకి వచ్చేపటికి ఆసరా 18,500 ఆసరా కూడా ఏస్తున్నారండి.
మొత్తం జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తుంది. జగన్ వస్తే బాగుంటుందా మళ్ళా?
బా చేస్తున్నారండి. బావుంటదండి.
చంద్రబాబు వీళ్ళు వద్దంటారా?
వద్దండి.
వాళ్ళు వచ్చి ఓడగొడతామంటారు మరి.
<laughs> అలా ఏమి ఉండదులెండి. పేదల పథకాలు అయన్నీ అందుబాటులో ఉండాలంటే మళ్ళీ జగన్ రావడమే మంచిదండి రాష్ట్రానికి కూడా.
రైట్, thank you అన్న.
Thank you అండి.
అమ్మ మీ పేరేం పేరు?
మల్లేశ్వరి, నాగమల్లేశ్వరి.
నాగమల్లేశ్వరి. జగన్మోహన్ రెడ్డి బాగా చేస్తుందా? అంతా బాగుందా?
అంతా బాగుందండి.
ఏమేం చేస్తుండే మీకు?
మాకు ఇళ్ళ స్థలం వచ్చింది. మా వారికి పింఛని వస్తుంది. ఇద్దరికి వచ్చింది ఇళ్ళ స్థలం.
ఇద్దరికి?
అత్తా కోడళ్ళకి ఇద్దరికి వచ్చింది. ఆయన ప్రభుత్వం బాగా మంచిగా ఉందండి.
ఇంతకుముందు ఇట్లా ఎవరు చేయలేరా?
ఎవరు చేయలే,
చంద్రబాబు ఇట్లా ఎవరు చేయలేరు.
ఎవరు చేయలే.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ తెలుసా? పవన్ కళ్యాణ్
తెలుసు కానీ మేము అసలు వాళ్ళకి వెయ్యము, మాకు తెలియదు కూడా.
వాళ్ళందరూ కలిసి జగన్ ఓడిస్తామంటారు కదా.
జగన్ మంచిదే కాదు, జగనే రావాలి.
ఓడిస్తామంటున్నారు కదా. జగనే వస్తాడా?
పిల్లలకి డబ్బులు వేసాడు, చాలా మంచి పనులు చేస్తున్నాడు అయ్యా. డ్వాక్రా వాళ్ళకి రుణమాఫీలు చేస్తున్నాడు. మాకు చేయకపోయినా
ఎంత చేసిండు రుణమాఫీ?
తెలియదండి, నేను లేను.
చేసిండు. డ్వాక్రా అంతా బాగుంది.
డ్వాక్రా అంతా బాగానే ఉంది,
ఒంటరి మహిళలకు వీళ్ళందరికీ మంచి చేస్తుండు.
అందరికి మంచిగా చేస్తున్నాడు.
మళ్ళీ జగన్ అని వస్తే బాగుంటుందా?
మంచిది, వద్దు, జగన్ అన్నే రావాలి.
చంద్రబాబు వద్దా? అమ్మ మీ పేరు?
లక్ష్మి.
లక్ష్మి. ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం? బాగుందా మీకు?
బాగానే ఉందమ్మా.
బాగుందా?
మాకు రావాల్సినవి మాకు 18 ఏళ్ళు వచ్చినాయి.
ఇంకేమేమి వస్తున్నాయి?
మా కోళ్ళకి ఇల్లు వచ్చింది. అంతా బాగానే ఉంది.
మంచిగా బాగుంది. ఇంతకుముందు చంద్రబాబు ఇట్లా చేసిందా?
ఇక ఏం చేయలేం మనకి. ఇప్పుడు ప్రభుత్వం బాగుంది.
ఇప్పుడు బాగుంది. జగన్ అన్న మళ్ళీ వస్తే బాగుంటుందా? అంటే నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అందరు కలిసి ఓడగొడతాం అంటున్నారు కదా.
మళ్ళీ వస్తే బాగుంది.
ఎట్టా ఉంటే అట్లా వచ్చింది. వాళ్ళు ఒకళ్ళు వాళ్ళు కడితే రాదు కదా.
అలా నమ్మే అవకాశాలు లేవంటారా?
లేదు, ఎవరిష్టం వాళ్ళది.
ఇప్పుడు ఎంత ఇళ్ల పట్టా వచ్చింది కదా, సుమారు 6 లక్షల నుంచి 8 లక్షలు విలువ చేసి ఇళ్ల పట్టా వచ్చింది. మరి ఇంతకుముందు ఎవరు ఇవ్వలేరు, అంత విలువ చేసే స్థలాన్ని ఇచ్చింది. మరి మంచిగా ఉందా? ఎట్లుంది?
మంచిగానే ఉంది.
మంచిగా ఉంది. ఓటు ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో 5 ఉంది.
5 జగన్ కన్నాకి వేస్తారా? రైట్, మళ్ళీ జగన్ అన్న వస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
రైట్. కాకా మీ పేరు?
నా పేరు రాఘవులండి.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
సూపర్గా ఉందండి.
సూపర్గా ఉందా? ఏ రకంగా సూపర్గా ఉంది అంటున్నారు?
సూపర్గా అంటే అన్ని సౌకర్యాలు అందుతున్నాయి పేదలకి. ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడంటే అసలు రావట్లేదు, మా ఏరియాకి తిరగట్లేదు, అది పరిస్థితి.
ఎమ్మెల్యే రాకుండా సౌకర్యాలు పథకాలు వస్తున్నాయా?
ఇక్కడ ఎమ్మెల్యే రావట్లా, టీడీపీ ఎమ్మెల్యే మాకు ఈ ఏరియా తిరగట్లేదు, అసలు రూపాయి ఖర్చు పెట్టింది లేదు. అది సంగతి. ఇక్కడ పరిపాలన మట్టుకు సూపర్గా ఉంది.
పథకాలు ఏమేమి వస్తున్నాయి మీ ఇంటికి?
పథకాలు అమ్మఒడి వస్తుంది, డ్వాక్రా డబ్బులు, రుణమాఫీలు ఇవన్నీ అవుతున్నాయి. నా కౌలు రైతు భరోసా ఇవన్నీ వస్తున్నాయి. అది సంగతి.
సుమారుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు ఎంతవరకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత?
కనీసం 2 లక్షల దాకా లబ్ధి పొంది ఉంటాం మేము.
గతంలో ఎవరైనా చేసిరా చంద్రబాబు ఇట్లా?
అట్ట టేబుల్ చేయలేదు. అది
చంద్రబాబు జగన్ ఓడగొడతా పాతాళానికి దొక్కుతాను పవన్ కళ్యాణ్ అంటుంది.
అవన్నీ ఉట్టి మాటలు. వాళ్ళే పనికిరాని మనుషులు అసలు. ఇప్పుడు 14 సంవత్సరాలు చేశాడు. ఈ 14 సంవత్సరాల్లో మా పేదలను పట్టించుకున్న పాపం లేదు అసలు. పట్టించుకోవాలి మా పేదల్ని. అసలు ఏమీ సరిగ్గా సౌకర్యంగా ఏమి వచ్చేవి కాదు. అది ఏమి వచ్చేవి కాదు.
మళ్ళీ వస్తే
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని మేము కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
చంద్రబాబు వీళ్ళంతా నమ్మే అవకాశాలు?
అబ్బే వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అనగా, పవన్ కళ్యాణ్ అనగా అంతా బూటకాల నాయుళ్ళు, బూటకాల మాటలు మాట్లాడతారు. అన్ని పనికిరాని మాటలు అన్నమాట వాళ్ళు మాట్లాడేవన్నీ.
నరేంద్ర మోడీ ఓడగొడుతూ అంటుంది కదా జగన్ని.
అవన్నీ ఉట్టి మాటలు అయ్యి. నరేంద్ర మోడీ ఓడగొడతాం అన్న మాట కాడ తప్పు.
ఓడ అంటే
ఆ మాట ఆయన కాడ మంచి వ్యక్తి, కావాల్సిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డిని కాడ పుణ్యతి మాట్లాడే మనిషి కాడ కాదు ఆ మనిషి. ఆయన కాడ ఆయన్ని తక్కువగా మాట్లాడే మనిషి కాడ కాదు. అది సంగతి.
మళ్ళీ జగన్ వస్తారంట.
మళ్ళీ జగనే వస్తాడు.
సుమారు ఎన్ని సీట్లు గెలవచ్చు?
నాకు ఇప్పుడు 175 అంటున్నారు కదా, 140 అయినా రావచ్చు, లేకపోతే 175 రావచ్చు. అది సంగతి.
మొత్తానికి అధికారంలోకి వస్తారు.
మళ్ళీ అధికారంలోకి ఆయనే వస్తాడు, ఆయనే రావాలని మేము కోరుకుంటున్నాం.
రైట్ రైట్, thank you బాబాయ్. అమ్మ మీ పేరు?
వహీదునిసా, ఎండి వహీదునిసా.
వైద్యునిసా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉంది?
ఎలా మంచిగానే ఉందమ్మా.
మంచిగా ఉందా?
నాకు పింఛను వస్తుంది. 18 సంవత్సరాలు, అదే 15,000 వస్తున్నాయి. నాకు చక్కగానే నడుస్తుంది, బాగానే ఉందమ్మా. నాకు ఏమీ లేదు, డౌట్ ఉంటే లేదమ్మా, నాకు అన్నీ చక్కగానే ఉన్నాయి.
పింఛన్ ఏ టైం పింఛన్ ఇంటికి ఇస్తుర్రా తెచ్చి, లేకుంటే పోయి తెచ్చుకోవాలా?
ఇక్కడ మన ఇంటికాడే వారంటీ వచ్చి ఇస్తున్నారమ్మా. మన 3000 వస్తున్నాయి 3 నెలల మట్టి.
ఎంత వస్తుంది పింఛను? ఇంతకుముందు గతంలో చంద్రబాబు చేసిందా ఇట్లా? మరి చంద్రబాబు ఇంతకుముందు ఇట్లా ఇచ్చిందా 3000?
అమ్మా లేదు, ఇవ్వలేదమ్మా. ఈ మధ్యలో నుంచే వస్తుంది మనకి. 3 నెలల కింద నుంచి వస్తుంది 3000. ఇంతకు ముందు లేదు, 2,750 వస్తుంది. అప్పుడు ఈ 2-3 నెలల కాడ నుంచి 3000 వస్తుంది.
జగన్ కోటేస్తావా మరి?
నాకు తెలుసు అమ్మా ఆ మాట. నేను చిన్నప్పటి నుంచి అదే ఓటు. ఓటు మాత్రం మారేది లేదు. ఎవరు ఏమన్నా కానీ నా మనసులో అది.
మంచిగా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మళ్ళీ ఆయన వస్తే బాగుంటుందా? చంద్రబాబు ఈ పవన్ కళ్యాణ్ కలిసి ఓడగొడతామని
అది ఎందుకు మాకు అది అంత అనవసరం బట్టి కొట్టే పడేయాలి మనకి ఎందుకు అది?
వద్దు.
మనం ఎప్పటి నుంచో ఎలా వేస్తున్నామో అలాగే వేయాలి. ఎంతో మంది ఎన్నో మాటలు అంటారు, మేము పట్టించుకోకూడదు, అంతేనా?
మోదీ వస్తుంది కదా మరి.
మోడీ వస్తే రాని, ఎవరు వచ్చినా మనకెందుకు? మోడీ రాని, జగన్ రాని, మోడీ రాని, చంద్రబాబు రాని ఎవరికి వేస్తామో ముందు నుంచి ఎవరికి వేస్తామో వాళ్ళకి వేయాలి.
పవన్ కళ్యాణ్ రాని. ఇప్పుడు చెప్పండి చెప్పండి.
ఎవరు ఎంతమంది వచ్చి అడిగినా ఇదే సలహా ఇస్తాను నేను. అది నా మాట ఇదే.
ఇప్పటి వరకు జగన్ గారి వల్ల మీకు లబ్ధి పొందిన అమౌంట్ ఎంత సుమారుగా?
నాకు అంత లెక్క లేదు, నాకు చదువు లేదు నాన్న.
మంచి ఇంటి స్థలం ఇచ్చాడా?
రిజిస్ట్రేషన్ అయింది, ఇల్లు సౌలభ్యం ఇచ్చారు గన్నారం, ఎవరు ఇవ్వలేదు.
ఎక్కడిచ్చాడు? ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు. మంచిగా అనిపిస్తుందా మరి?
నాకు కట్టి ఇస్తే నాకు ఏమి వద్దు, నేను అక్కడ ఉండి ఆయన పేరు చెప్పుకుని అక్కడ ఉంటాను. వెళ్ళి అసలు నాకు ఏమీ లేదు, ఒంటరి మహిళ నేను. ఆయన ఇస్తారేమో అక్కడికి వెళ్ళి ఉందామని కోరుకుంటున్నాను. అది అదేనమ్మా.
రైట్.
ఆ బండి కూడా ఆయనే ఇచ్చాడు. ఆ బండి అద్దె బండి ఇచ్చేసాను, వాళ్ళు తీసుకెళ్ళలేదు. ఈ బండితోనే నేను టిఫిన్ వేసుకుని బతుకుతున్నా. ఆయన పింఛన్ ఇచ్చేది అద్దెకుంటున్నాను, కట్టుకుంటున్నాను, దీంతోనే బతుకుతున్నా.
మంచిగా ఉంది.
అది.
రైట్, thank you అమ్మ. అంటే మీ పేరు?
నా పేరు సుజాత అండి.
సుజాత. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుస్తా అంటున్నారు, గెలుస్తాడా?
గెలవచ్చు, గెలుస్తాడు, గెలవచ్చు.
మంచిగా చేసిందా?
మంచిగానే చేశాడు అన్నీ.
ఏమేం చేసింది?
నాకు ఇప్పుడు చేయూత 45 ఏళ్ళ 18 ఏళ్ళు వేస్తున్నాడు. నాకు ఇంటి స్థలం ఇచ్చాడు నాకు. మరి నేను అన్నీ లబ్ధి పొందా ఆయన వచ్చినాక. అది నాకు డ్వాక్రా రుణమాఫీ చేశారు.
ఏమేమి వస్తున్నాయి మీకు పథకాలు? ఏవే వస్తున్నాయి? ఎంత?
మాకు 15 ఏళ్ళు చేశాడు.
ఇంకా
నాకు 18 ఏళ్ళు వస్తున్నాయి. అది నాకు ఇంటి స్థలం కూడా ఇచ్చారు.
ఇంటి స్థలం సుమారుగా 8-10 లక్షలు విలువ చేసే స్థలాన్ని ఇచ్చింది కదా, మరి ఎట్లా అనిపిస్తుంది ఇచ్చినందుకు?
పొందాను నేను, మంచిగా అనిపించింది నాకు.
ఇంతకుముందు గతంలో చంద్రబాబు ఎవరైనా ఇచ్చిర్రా?
నాకు చంద్రబాబు నాయుడు ఏమి ఇవ్వలేదండి, నేనేం లబ్ధి పొందను.
ఏమి ఇవ్వలే. ఇప్పుడు ఇట్లా బాగుంది. జగన్ వస్తే మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా?
బాగానే ఉంటుంది.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ముగ్గురు కలిసి జగన్ ఓడగొడతా అంటారు కదా.
ఏమో ఎవరు చెప్ప, దేవుడి చిత్తం అదంతా. ఎవరు ఏం చెప్పరని చెప్పలేం. ఎవరి మనసులో ఎవరికి ఏముందో తెలియదు. ఎవరిష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు వేసుకుంటాం.
నీకెవరు ఇష్టం?
నాకు జగన్కే నేను వేయాలనుకుంటున్నా. ఎందుకంటే నేను ఇప్పుడు 45 ఏళ్ళ డబ్బులు తీసుకుంటున్నాను, నాకు బాగానే ఉంది. మరి ఆయన వాటితో నేను మందులు కానీ వేయను కానీ నేను తెచ్చుకుంటున్నాను.
సో మళ్ళీ జగనే కావాలి.
కావాలి అనుకుంటున్నా నేను.
రైట్.